అవినీతి రహిత సంక్షేమం, అన్ని వర్గాలలో సమాన అభివృద్ధి అందించే వ్యక్తులు కావాలా? అవినీతి, అక్రమాలు, అరాచకాలు, దౌర్జన్యాలను పెంచి పోషించే వ్యక్తులు కావాలో ప్రజలు ఒక్కసారి ఆలోచించాలని నెల్లూరు ఎంపీ రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఇరవై మూడవ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని బాబు జగ్జీవన్ రామ్ నగర్ లో పలు అభివృద్ధి పనులకు నెల్లూరు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు మంచి మనస్సుతో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని అన్నారు. నాలుగున్నర సంవత్సరాల కాలంలో తాను ఆరు నెలల కాలంలో చేసిన పాతిక భాగం కూడా చేయలేదని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో నగర mayor Potluri Sravanthi Jayavardhan, Vijaya dairy chairman Kondreddy Rangareddy, A M C chairman Pernati Koteswarareddy, ఇరవై మూడవ డివిజన్ కార్పొరేటర్ ఒరిస్సా శ్రీనివాసులరెడ్డి తదితరులు పాల్గొన్నారు. అవినీతి రహిత సంక్షేమం, అన్ని వర్గాలలో సమాన అభివృద్ధి అందించే వ్యక్తులు కావాలా? అవినీతి, అక్రమాలు, అరాచకాలు, దౌర్జన్యాలను పెంచి పోషించే వ్యక్తులు కావాలో ప్రజలు ఒక్కసారి ఆలోచించాలని నెల్లూరు ఎంపీ రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఇరవై మూడవ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని బాబు జగ్జీవన్ రామ్ నగర్ లో పలు అభివృద్ధి పనులకు నెల్లూరు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు మంచి మనస్సుతో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని అన్నారు. నాలుగున్నర సంవత్సరాల కాలంలో తాను ఆరు నెలల కాలంలో చేసిన పాతిక భాగం కూడా చేయలేదని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో నగర mayor Potluri Sravanthi Jayavardhan, Vijaya dairy chairman Kondreddy Rangareddy, A M C chairman Pernati Koteswarareddy, ఇరవై మూడవ డివిజన్ కార్పొరేటర్ ఒరిస్సా శ్రీనివాసులరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇరవై మూడవ డివిజన్లో మూడు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయల పనులకి శంకుస్థాపనలు చేసుకోవడం జరిగింది. అందులో బాబు జగజీవన్ రామ్ నగర్ కోటి రూపాయలు శాంక్షన్ చేయడం, ఇవన్నీ కూడా రాబోయే ఇరవై ఇరవై ఐదు రోజుల్లో పూర్తి చేయాలని కూడా కాంట్రాక్టర్లకి తెలియజేయడం జరిగింది. వీలైనంత త్వరలో ఈ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేస్తాం. మొత్తం మీద ఈ ఇరవై మూడవ డివిజన్కి తొమ్మిది కోట్ల డెబ్బై లక్షల రూపాయలు ఇచ్చాము ఇప్పటికి. ఈ ఆరు నెలల్లో మొత్తం మన రూరల్ నియోజకవర్గంలో నూట యాభై కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. గతంలో దీంట్లో పాతిక భాగం కూడా జరగలేదు నాలుగు సంవత్సరాల్లో, అది కూడా మనందరం గమనించాలి. ఎట్లా జరిగిందా అంటే నేను నుంచి కొన్ని నిధులు, మున్సిపాలిటీ నుంచి కొన్ని నిధులు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొన్ని నిధులు, అంతేకాకుండా నా పార్లమెంటు నిధులు, ఇవన్నీ క్రోడీకరించి ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో వెచ్చించడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయో ముఖ్యంగా సోదరీమణులందరికీ కూడా తెలుసు. గతంలో ఏదైనా ఒక అమౌంట్ శాంక్షన్ అయితే అది తెచ్చుకోవాలంటే ఎంతోమంది దగ్గర తిరిగి డబ్బులు ఇవ్వాల్సిన పరిస్థితి ఉండేది. ఈరోజు అలాంటి పరిస్థితి లేకుండా మీ ఖాతాల్లో నేరుగా డబ్బు పడే విధంగా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం అది సాహసోపేత నిర్ణయం. ఎవరి దగ్గరికి పోయి తీసుకోవాల్సిన పని లేదు, నేరుగా మీ ఇళ్లకు వాలంటీర్లు వచ్చి ఇచ్చే పరిస్థితి ఉంది. ఇట్లా అనేక కార్యక్రమాలు మహిళల ద్వారానే జరుగుతూ ఉన్నాయి. సచివాలయ వ్యవస్థ ఏర్పడింది. సచివాలయంలో మన స్థానికులకే ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. వాలంటీర్లు మన స్థానికులకే ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మీరు ఎక్కడికి గతంలో ఎంఆర్ఓ ఆఫీసులు, కలెక్టర్ ఆఫీసులు ఇవన్నీ తిరిగే పని లేకుండా ఈరోజు నేరుగా మీ ప్రాంతంలోనే సచివాలయాన్ని ఏర్పాటు చేసి మీ సమస్యలకు పరిష్కార దిశ చూపడం జరిగింది. ఇట్లా అనేక కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాం. ముఖ్యంగా మన ప్రభుత్వం విద్యకు, వైద్యానికి ఎంతో ప్రాముఖ్యతనిచ్చింది. పేదవాళ్ళు ఎవరైతే పిల్లల్ని చక్కగా చదివించుకుంటారో ఆ పిల్లలు అభివృద్ధిలోకి వస్తే ఆ కుటుంబాలు కూడా ఎంతో అభివృద్ధి చెందుతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టారు. ఆ ఇంగ్లీష్ మీడియం వల్ల మన పిల్లలు, పేద పిల్లలు రాష్ట్రంలో ఎక్కడికి పోయినా, విదేశాలకు పోయినా కూడా రాణించగలరని మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డిని మీరందరూ కూడా ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది. నన్ను కూడా మీరు ఆశీర్వదించండి. రాబోయే రోజుల్లో ఐదు సంవత్సరాల్లో దగ్గర దగ్గర వెయ్యి కోట్ల రూపాయలు తీసుకొచ్చి ప్రతి ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మీకు నమ్మకం కుదరాలనే కష్టపడి తంటాలు పడి నూట యాభై కోట్లు ఆరు నెలల్లో తీసుకురావడం జరిగిందని కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి ఒక చిన్న తప్పు చేస్తే మనం ఐదు సంవత్సరాలు అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించి అభివృద్ధి కావాలన్నా అరాచకత్వం కావాలన్నా అనేది నిర్ణయం తీసుకోండి. ఎప్పుడు కూడా మనకి అభివృద్ధి జరగాలి, సంక్షేమం జరగాలి, మన పిల్లలు బాగుండాలి, మన వీధులు బాగుండాలి, మన ఏరియా బాగుండాలి, మనం అందరం శాంతిగా జీవించాలని అందరూ కూడా కోరుకుంటారు. కాబట్టి మంచి ఆలోచన చేసి మమ్మల్ని అందరినీ దీవించమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు.
ఏ రోజైతే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు రూరల్ ఇన్ఛార్జ్గా తీసుకున్నారో అభివృద్ధి లేక ఎదురు చూపులు చూస్తున్నటువంటి ఇలాంటి ప్రాంతాలన్నీ కూడా ఈరోజు అభివృద్ధి బాటలో పయనిస్తున్నాయంటే దానికి కారణం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఈ ఏదైతే ఇరవై మూడవ డివిజన్ ఉందో సైడ్ అంతా కూడా హౌసెస్ పెరిగే పరిస్థితి, కుటుంబాలు పెరిగే పరిస్థితి. ఎంత చేసినా అభివృద్ధి ఇంకా చేయవలసింది చాలానే ఉంటుంది. ఇలా ఎదురు చూపులు చూస్తున్నటువంటి ఈ ప్రాంతాలన్నింటికి కూడా ఈరోజు చీకట్లో ఉన్నటువంటి పరిస్థితి నుంచి వెలుగులోకి తీసుకొచ్చినటువంటి ఘనత ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను.
ఈరోజు దాదాపు చూసుకుంటే కోటి రూపాయలతోటి ఇక్కడ రోడ్స్కి డ్రైన్స్కి శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా ఏ సమస్య వచ్చినా కూడా పరిష్కరించాలి, అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమం అందించాలని ఒక ఆలోచనతోటి ముందుకెళ్లే నాయకులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారని మీ అందరికి కూడా తెలియజేస్తూ మీ అందరి ఆశీర్వాదం కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఉండాలి అని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన ఇంట్లో కుటుంబ సభ్యులు ఉంటే మన ఇంట్లో ఉన్నటువంటి కష్టాలు సుఖాలు ఏ విధంగా ఆ కుటుంబ సభ్యులకి ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఒక నమ్మకాన్ని మన మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని మనం అందరం కూడా దాన్ని సక్రమంగా ఉపయోగించుకోవాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిద్దాం. మన రూరల్ ఇన్ఛార్జ్ అయినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఆశీర్వదించుదాం. మన నెల్లూరు జిల్లా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాజకీయాలకి అతీతంగా ఏ సమస్య వచ్చినా పరిష్కరించే విధిగా ఎటువంటి కల్మషం లేనటువంటి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. మన కోసం ఇంతమంది ఇంత మంచి వ్యక్తుల్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన నెల్లూరు జిల్లాకి మన రూరల్ని అభివృద్ధి చేసుకునే పరిస్థితిలో కల్పించడానికి ఈరోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని మన రూరల్ నియోజకవర్గానికి ఇచ్చారని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, కొన్ని నెలల్లోనే ఎలక్షన్స్ రాబోతాయి. ఎన్నికల్లో మీకు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు కానీ, మనకి ఎటువంటి సంక్షేమ పథకం కావాలన్నా కూడా మన వార్డ్స్లో మన ఈది చివరిలో సచివాలయం వ్యవస్థ కానీ, మన ఇంటి ముందుకే వచ్చి ఏ సంక్షేమ పథకాన్నైనా మనకిస్తున్నటువంటి వాలంటీర్లు కానీ, మనం ఎక్కడికి వెళ్ళి నిలబడుకొని పెన్షన్ తీసుకోకుండా ఈరోజు మన తలుపు తట్టి అందిస్తున్నటువంటి వాలంటీర్లు కానీ, రేషన్కి వెళ్ళి రేషన్ షాప్లో ఎదురు చూపులు చూసే ఆ రోజులు కానీ ఇప్పుడు లేవని పరిస్థితులు మీరు అందరూ కూడా ఆలోచించుకోవాలి. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పోలిక చూసుకోవాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఈరోజు మేమందరికి కూడా తెలియజేస్తూ రాబోయే ఎన్నికల్లో ఒక మంచి నిర్ణయంతో జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. మన రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. మన ఎంపీగా రాజ్యసభ సభ్యులుగా పోటీ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఆశీర్వదించి భారీ మెజార్టీతోటి గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇద్దాం. వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారికి గెలిస్తేనే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మీ ఇంటి బిడ్డ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యే పరిస్థితి ఉంటుందని కూడా మీ అందరి కోసం మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. మన కోసం ఇంత శ్రమిస్తున్నటువంటి ముఖ్యమంత్రి వర్యుల్ని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందని కూడా మీ అందరికి కూడా ఈరోజు తెలియజేస్తూ రాబోయే ఎన్నికల్లో భారీ మెజార్టీతోటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని కూడా మిమ్మల్ని అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుతూ.